నమస్తే, can media ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ అబ్బాయి నాయుడు. ఈరోజు మనం ఈ వీడియోలో విశ్లేషించుకునే ముఖ్యాంశాలు ఏంటంటే, ఎవరికైనా ఒకటే చట్టం, ఒకటే న్యాయం, ఒకటే ధర్మం. జగన్మోహన్ రెడ్డి గారి మీద దొంగతనం కేసు పెట్టబోతున్న ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, దీని యొక్క పూర్వాపరాల్లోకి వెళ్ళినట్లయితే 2019లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని నిర్ణయాలు వివాదాస్పదంగాను సంచలనాత్మకంగాను మారాయి. ఆ నిర్ణయాలు తీసుకోవడంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అయ్యారో, ఈ రాష్ట్రానికి నేనే శాశ్వత ముఖ్యమంత్రిని, ఈ రాష్ట్రానికి నేను చెప్పిందే శాసనం, నేను చెప్పిందే రాజ్యాంగం అనే ఉద్దేశంతో ముందు వెనుక ఆలోచించకుండా కొన్ని నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. ఈ నిర్ణయాల యొక్క ఫలితాలు ముందు ముందు రాబో రోజుల్లో వాటి ఫలితాలు ఎలా ఉంటాయో అనే ముందు చూపు లేకుండా ఆ నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. అంటే ఇది భారత ప్రజాస్వామ్యం, మనం ప్రజాస్వామ్యంలో ఉన్నాము. ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి ఎలక్షన్ జరుగుతాయి. ప్రతిసారి జరిగిన ఎలక్షన్లలో ప్రజలు అంతవరకు పరిపాలించినటువంటి ముఖ్యమంత్రి కానీ ప్రజాప్రతినిధులు కానీ మంచి చెడులను ఆలోచించి ఓట్లు వేస్తారు. మనం పద్ధతిగా బాగా పరిపాలన చేస్తున్నట్లయితే మనం తిరిగి ఎన్నికవుతాం, లేకపోతే మనల్ని ఇంటికి పంపిస్తారు అనే స్పృహ, ఉద్దేశము, ఆలోచన లేకుండా కొన్ని నిర్ణయాలు తీసుకోవటం జరిగింది. వాటిల్లో ఇప్పుడు చెప్పబోయేది ఒకటి ప్రధానమైంది. అదేంటంటే 2014 సంవత్సరంలో విభజిత ఆంధ్రప్రదేశ్ యొక్క తొలి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత విభజిత ఆంధ్రప్రదేశ్ తొలి రాష్ట్ర శాసనసభ స్పీకర్గా డాక్టర్ కోడెల శివప్రసాద్ గారు, అప్పుడు నరసరావుపేట ఎమ్మెల్యేగా ఎన్నికైనటువంటి డాక్టర్ కోడెల శివప్రసాద్ గారు శాసనసభ స్పీకర్గా ఎన్నుకోవడం జరిగింది. కోడెల శివప్రసాద్ గారు రాష్ట్ర శాసనసభ స్పీకర్గా దాదాపు సంవత్సరం, 1.5 సంవత్సరం పాటు హైదరాబాద్లోనే శాసనసభ కార్యాలయంలోనే శాసనసభ నిర్వహించడం జరిగింది. తదనంతర పరిణామాలలో ఆంధ్రప్రదేశ్ని అమరావతికి మార్చినప్పుడు అమరావతిలో కూడా శాసనసభను, విధానసభ రెంటికి బిల్డింగ్స్ కట్టిన తర్వాత అక్కడి నుంచి అసెంబ్లీని ఇక్కడికి మార్చడం జరిగింది. ఈ పరిణామ క్రమంలో అక్కడ కోడెల శివప్రసాద్ గారి యొక్క కార్యాలయంలో ఉన్నటువంటి ఫర్నిచర్ సామగ్రిని గుంటూరులోని తమ కార్యాలయంలోనికి మార్చుకోవడం జరిగింది. అంటే గుంటూరులో తమ కుమారుడికి ఉన్నటువంటి షోరూంలో పైభాగంలో ఉన్నటువంటి ఒక రూములో ఆఫీస్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆ ఆఫీసులోకి అక్కడ ఉన్న ఫర్నిచర్ని ఇక్కడికి తరలించడం జరిగింది. సహజంగా ప్రభుత్వ ప్రజాప్రతినిధిగా ఎన్నికైనప్పుడు ఏదైనా ఒక రాజ్యాంగబద్ధ పదవిని అనుభవిస్తున్నప్పుడు అతని యొక్క ఆఫీసులో కానీ ఇంటిలో కానీ ఫర్నిచర్ కానీ సామగ్రి కానీ అక్కడ అవసరమైన అన్ని వసతులను కూడా ప్రభుత్వం సమకూరుస్తుంది. దానిలో భాగంగానే అక్కడ ఉన్నటువంటి ఫర్నిచర్ని ఇక్కడికి మార్చుకోవడం జరిగింది. అంటే ప్రభుత్వ కార్యాలయంలో ఉన్నటువంటి సామగ్రిని మొత్తాన్ని ఇక్కడికి మార్చారు. అలాగే ఆ శివప్రసాద్ గారు గౌరవనీయులైన స్పీకర్ గారి యొక్క కార్యాలయాన్ని ఇక్కడ మార్చుకున్నప్పుడు సహజంగా అక్కడ ఉన్నటువంటి ఫర్నిచర్ సామగ్రిని ఇక్కడికి మార్చుకోవడం జరిగింది. తర్వాత 2019 వచ్చిన సార్వత్రిక ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు గెలిచిన తర్వాత ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి యొక్క కోపాన్ని, కక్ష సాధింపుని మొదట శాసనసభ మాజీ స్పీకర్ అయినటువంటి కోడెల శివప్రసాద్ మీద ప్రయోగించడం జరిగింది. ఎందుకంటే జనరల్గా ఎవరు స్పీకర్ పదవిలో ఉన్నా కూడా వాళ్ళు ప్రభుత్వానికి అనుకూలంగా కొన్ని చర్యలు తీసుకుంటుంటారు. సహజంగా ప్రతిపక్ష నాయకుడికి కొంత అసహనం కలుగుతుంది, కొంత కోపాలు తాపాలు వస్తూ ఉంటాయి స్పీకర్ మీద. ఆ మధ్యకాలంలో స్పీకర్గా ఉన్నటువంటి తమ్మినేని సీతారాం కూడా అలానే ప్రవర్తించాడు. అంతకంటే చాలా ఘోరంగా ఒక వన్ సైడ్గా నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాసనసభ స్పీకర్ని కాదు, వైసీపీకి స్పీకర్ని, నేను వైసీపీ స్పీకర్ని అని బాహటంగానే చెబుతూ ఆ విధంగా తమ యొక్క పదవిని నిర్వహించడం జరిగింది. సరే, ఏదైనప్పటికీ దొంగతనం కేసు అనేది కోడెల శివప్రసాద్ గారి మీద పెట్టడం జరిగింది. ఆ యొక్క కేసుని అతను సహించలేక దాన్ని ఒక అవమానంగా ఫీల్ అయ్యి తదనంతర పరిణామాలలో జరిగిన అవమానంగా ఫీల్ అయ్యాడు. కేసును విరమించుకోండి, ఆ ఫర్నిచర్ ఎంత ఖర్చు అవుతుందో ఆ ఖర్చు తగ్గ అమౌంట్ నేను ప్రభుత్వానికి చెల్లిస్తాను అని లెటర్ రాసినప్పటికీ ఆ యొక్క లెటర్లను యాక్సెప్ట్ చేయకుండా కేసుని గౌరవనీయులైన స్పీకర్ మీద ప్రయోగించి, మాజీ స్పీకర్ మీద ప్రయోగించి అతన్ని చాలా ఇబ్బందులకు గురి చేయడం జరిగింది. దానిని అవమానంగా భావించినటువంటి కోడెల శివప్రసాద్ గారు హైదరాబాద్లోని తన ఇంటిలో ఆత్మహత్య చేసుకోవడం జరిగింది.
తర్వాత అతను రాసినటువంటి సూసైడ్ లెటర్లో కూడా, నేను నా రాజకీయ జీవితంలో ఎప్పుడూ నేను ఎక్కడా పొరపాటు చేయలేదు, దీన్ని నేను అవమానంగా భావిస్తున్నాను, కాబట్టి ఇంత అవమానాన్ని నా మీద మోపిన తర్వాత నేను బ్రతకటం వ్యర్థం అని సూసైడ్ చేసుకోవడం జరిగింది. సరే, తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు తాడేపల్లిలో ఉన్నటువంటి తమ ప్యాలెస్లో ఎన్ని భోగభాగ్యాలను అనుభవిస్తున్నాడో, ఎన్ని సౌకర్యాల్ని ప్రభుత్వ డబ్బుతో ఖర్చు పెట్టించాడో, ఎన్ని వసతులను సమకూర్చుకున్నాడో అందరికీ తెలిసింది. తాడేపల్లిలోని ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు దాన్నే క్యాంప్ ఆఫీస్గా మార్చుకొని అక్కడున్న సర్వం, ఈవెన్ గుండు పిన్నితో సహా ప్రభుత్వ ఖర్చుతో సమకూర్చున్నదేనని చెప్తున్నారు. దానికి తగ్గ ఆధారాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే దాదాపు 50 కోట్ల రూపాయలు అక్కడ సర్వహంగుల్ని సమకూర్చడానికి 50 కోట్ల వరకు ప్రభుత్వ నిధులు జారీ చేసినట్టు జీవోలు ఉన్నాయి. ఇప్పుడు ఆ అధికారాలు, జీవోలు, అక్కడ అయిన ఖర్చును దేనికి ఎంత ఖర్చు పెట్టింది మొత్తం ఇప్పుడు వివరిస్తున్నారు. అంటే ఫర్నిచర్ అయితేమి, టీవీలు అయితేమి, కంప్యూటర్లు అయితేమి, అక్కడ హెలిప్యాడ్ అయితేమి, చుట్టూ ఫినిషింగ్ అయితేమి, విండోస్ అయితేమి, వాటి కర్టన్స్ అయితేమి, సర్వం అన్ని హంగులు ప్రభుత్వ సొమ్ముతో తీసుకోవడం జరిగింది. ఓకే, ముఖ్యమంత్రి దానికి అర్హుడు, ఎంతైనా ఖర్చు పెట్టించుకోవచ్చు. ఒక బాధ్యత గల ముఖ్యమంత్రి ఎలా ఉంటాడు, బాధ్యత లేని ముఖ్యమంత్రి ఎలా ఉంటాడు అనేది మనం అంతకుముందు ఉండవల్లిలో చంద్రబాబు నాయుడు గారు ఎలా ఉన్నారు, తాడేపల్లిలో జగన్మోహన్ రెడ్డి గారు ఎలా ఉన్నారు అనేది మనం రెండుకి బేరీజ్ వేసుకున్నట్లయితే తెలుస్తుంది. సరే, అదొక వర్షన్. ఇప్పుడు ఈ ఫర్నిచర్ విషయానికి వచ్చినట్లయితే నిన్న 2024 సార్వత్రిక ఎన్నికలు జరిగినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోవడం జరిగింది. మళ్ళీ అధికారంలోకి తెలుగుదేశం ప్రభుత్వము, నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావడం జరిగింది. సరే, దాదాపు ప్రభుత్వం మారి 20-25 రోజులు పైన అవుతున్నప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారు తమ బాధ్యతగా తీసుకున్నటువంటి ఫర్నిచర్ని, సామాన్లని అన్నీ తిరిగి ప్రభుత్వానికి అప్పజెప్పాలి. కానీ ఇంతవరకు అప్పజెప్పలేదు. కాబట్టి ఇప్పుడు అధికారంలోకి వచ్చిన ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి మీద అదే ప్రయోగం చేయాలనుకుంటుంది. అంటే కోడెల శివప్రసాద్ గారి మీద అప్పుడైతే ఏదైతే దొంగతనం కేసు పెట్టిందో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద కూడా ఎందుకు పెట్టకూడదు? అప్పుడు ఒక న్యాయం, ఇప్పుడు ఒక న్యాయమా? కాబట్టి అప్పుడు మీరు ఏదైతే చేశారో అదే మీరు కూడా అనుభవించాలి. కాబట్టి ప్రభుత్వం కూడా జగన్మోహన్ రెడ్డి గారు దొంగతనం కేసు పెట్టాలని ప్రయత్నాలు చేస్తున్నట్టు కొన్ని వర్గాల ద్వారా మనకున్న సమాచారం.
కాబట్టి ఎందుకంటే ఈ ఆచారం అనేది జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చారు కాబట్టి దీని మంచి చెడులు పక్కన పెట్టినట్లయితే ఆ రోజు ఎంతో ఒక చరిత్ర కలిగినటువంటి ఒక నాయకుడిని మనం మంచి నాయకుడిని కోల్పోయాం. అది బాధాకరం. కానీ ఇప్పుడు అది మంచి పద్ధతి కానప్పటికీ ఇది మీరు దాన్ని మనం ప్రశ్నించడానికి లేదు. ఎందుకంటే అది నువ్వు చూపించిన దారి కాబట్టి నువ్వు చూపించిన దారినే వాళ్ళు కూడా ఫాలో అవుతున్నారు కాబట్టి దాన్ని వ్యతిరేకించడానికి ఎవరికి ఆస్కారం కూడా లేదు. సరే, ముందు ముందు ఏం జరుగుతుందో కాలమే నిర్ణయిస్తుంది. నమస్కారం, ధన్యవాదములు.